కడ్లిగ్ అక్కడ ఎట్ నోడీ ఎర్డ్ స్పూన్ ఎణి ఎరడు స్పూన్ ఎన్నీ బా కడలిక నెన్ రి నీన మూడు స్పూన్ ఖారు పుడి వంద స్పూ అర్ధ స్పూన్ కర్షిం పుడి ఎర స్పూన్ గురు పుడి ఒక స్పూన్ ఉప్పు కరివేవు ఒం గడ్డీ బాగా

కలిసి కలిసి ఇక్కొందు కప్ నీరు హాక్ మైదు నిమిష నిం బెంకారు హ నిమిష కదస్రీ మీడియం అంద్ర ఐదు నిమిషం కదస్